V2 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti పట్టణంలో పోలీస్ పెట్రోలింగ్, నిరంతర నిఘాతో ఆకతాయిల ఆట కట్టిస్తున్న పోలీసులు. srikalahasti ఆలయంలో పాము హల్చల్, భయాందోళనలకు గురైన భక్తులు, పాముని పట్టి అడవిలో వదిలిన ఫారెస్ట్ సిబ్బంది. ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమం srikalahasti లో వీక్షించిన బీజేపీ నేతలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, దర్శనం అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాద స్వీకరణ. srikalahasti లో రాత్రిపూట దొంగతనాలను అరికట్టాలని, ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ కావాలన్న ఆలోచనతో పెట్రోలింగ్ నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ నరసింహమూర్తి పేర్కొన్నారు. నిన్న రాత్రి పట్టణంలోని పలు సమస్యాత్మక ప్రాంతాలలో srikalahasti పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించారు. ఆకతాయిల ఆగడాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలను గుర్తించి నిఘా పెంచడం జరిగిందని ఆయన వెల్లడించారు. srikalahasti లో రాత్రిపూట దొంగతనాలను అరికట్టాలని, ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ కావాలన్న ఆలోచనలతో పెట్రోలింగ్ నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ నరసింహమూర్తి పేర్కొన్నారు. నిన్న రాత్రి పట్టణంలోని పలు సమస్యాత్మక ప్రాంతాలలో srikalahasti పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించారు. ఆకతాయిల ఆగడాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలను గుర్తించి నిఘా పెంచడం జరిగిందని ఆయన వెల్లడించారు. గంజాయి, మత్తు పదార్థాలు వినియోగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. పెట్రోలింగ్లో జరుగుతున్న సమయంలో అనవసరంగా రోడ్లపై తిరుగుతున్న వారిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐలు గోపి, నాగార్జునరెడ్డి, తిమ్మయ్య, రవినాయకులు, ఎస్ఐలు ఆంజనేయులు, నరసింహారావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి మద్రాసు హైకోర్టు జడ్జి మనీంద్ర మోహన్ శ్రీవాస్తవ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో AEO Vidyasagar Reddy, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో పాము హల్చల్ చేసింది. ఆలయంలోని 750 రూపాయల రాహు కోతు పూజా మండపం మెట్ల వద్ద జరిపోతు పాము హల్చల్ చేయడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఎస్ఓఎస్ సుదర్శన్ రెడ్డి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఫారెస్ట్ అధికారి సంఘటన స్థలానికి చేరుకొని పామును చాకచక్యంగా పట్టుకున్నారు. అనంతరం రామాపురం అడవుల్లో సురక్షితంగా పామును వదిలేశారు. దీంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు.
పరువు బాధ్యత లాక్కో బయటికి పట్టుకో. బాబాయ్ బాగా ఎక్స్పీరియన్స్ లా ఉందా? అంటే ఏం పామయ్యా అదే రాజారెడ్డి చేరిపోతాం. అందుకని ఇందాక తిరిగి భయపడి రాలా. కిందకి లాగు, కొంచెం కిందకి లాగు. చిన్నగా చిన్నగా లాగు. అది అది పైకి రాదుగా. అది రాదు. అదే మళ్ళా పైకి రాదుగా. బాబాయ్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం 124వ సంచికను నేడు వినూత్న ఆలోచనలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ tirupati జిల్లా కార్యవర్గ సభ్యులు కొండేటి గోపాల్ బీజేపీ నాయకులతో కలిసి వీక్షించారు. వేలాది మంది మహిళలు గృహహింసను ఎదుర్కొంటున్నారన్నారు. మద్యం ప్రతి చోట ప్రజల జీవితాలను నాశనం చేస్తుందని, మద్యం ఉత్పత్తిని నిషేధించడం ద్వారా మన దేశాన్ని మాదక ద్రవ్య రహిత భవిష్యత్తు వైపు నడిపించడం ద్వారా దయచేసి చారిత్మక అడుగు వేయాలన్నారు.
మనసు అమితోత్సాహంతో నిండిపోయాయి. ప్రతి మనస్సులోనూ ఆనందం ఎగిసిపడింది. యావత్ దేశం గర్వంతో నిండిపోయింది.
2023 ఆగస్టులో చంద్రయాన్ 3 విజయవంతంగా చంద్రుడి మీద కాలు పెట్టినప్పుడు దేశ గొప్పదే. అక్కడి మహిళలకు వేస్ట్ మేనేజ్మెంట్లో శిక్షణ ఇచ్చారు. వారందరూ కలిసి నగరం రూపురేఖల్ని మార్చేశారు. గోవాలోని పనజీ నగరం ఉదాహరణ కూడా ప్రేరణాత్మకమైనది. అక్కడ చెత్తను 16 విభాగాలుగా విడదీస్తారు. దీనికి మహిళలే నేతృత్వం వహిస్తారు. పనజీకి రాష్ట్రపతి పురస్కారం కూడా లభించింది. మిత్రులారా, పరిశుభ్రత కేవలం ఒక సమయానికో ఒక రోజుకో పరిమితమయ్యే పండుగ, తర్వాత నాగపంచమి, రక్షాబంధన్, ఆ తర్వాత జన్మాష్టమి, మన అల్లరి కృష్ణుడి జన్మదినోత్సవం. ఈ పండుగలన్నీ కూడా మన భావనలతో ముడిపడి ఉన్నాయి. ఇవి మనల్ని ప్రకృతితో జోడిస్తాయి, మనకు సమతుల్యం అనే సందేశాన్ని కూడా ఇస్తాయి. మీ అందరికీ అనేక అనేక ధన్యవాదాలు.
కోలానంద గారి సూచనల మేరకు మన్ కీ బాత్ నరేంద్ర మోడీ గారి మనసులో మాట కార్యక్రమాన్ని పార్టీ కార్యాలయం నందు కార్యకర్తలతో, నాయకులతో కలిసి వీక్షించడం జరిగినది. ఈరోజు 124 ఎపిసోడ్ ప్రసారం అయినది. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలోని అనేక కళల గురించి, విద్యార్థుల శక్తిని గురించి, అనేక రంగాల్లో ఉన్న వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని గురించి ప్రస్తావించారు. అదేవిధంగా నాటి రాజులలో ఆ రాజులు నిర్మించిన కోటల గురించి, రాజస్థాన్ కోట కానీ, ఛత్రపతి శివాజీ మహారాజు నిర్మించిన కోట గురించి కానీ, కర్ణాటకల కోటల గురించి కానీ, అనేక కోటలను ఆ రోజుల్లో అంత పటిష్టంగా ఎలా నిర్మించారని ఇప్పటికీ ప్రపంచం ఆశ్చర్యపోయేలా ఉన్నదని తెలియజేశారు. అదేవిధంగా అంతర్జాతీయంగా ఒలింపియాడ్ మ్యాథ్స్ లో ప్రతిభ కనబరిచిన మన దేశానికి చెందిన నలుగురు విద్యార్థుల గురించి ప్రస్తావించారు. అంతర్జాతీయంగా భారతదేశం ఖగోళంలో అంటే అంతరిక్షయానంలో మన దేశం అభివృద్ధిని ఆయన కాంక్షించారు. శుభాంశు శుక్లా గురించి ప్రస్తావించారు. ఆయన స్ఫూర్తితో చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రోజు సైన్స్ పట్ల ఆకర్షితులవుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా ఇంతకుముందు నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి దానికి విరమించుకొని సొంతంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మత్స్య సంపదలో భాగంగా దాని యొక్క ఉపాధిని తీసుకొని ఆయన చేపల పరిశ్రమని స్థాపించారు. ఆయనతో పాటు చాలా మంది కూడా ఆయన వృత్తిని, ఉద్యోగాన్ని కల్పించారు. అలాంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేశాడు.
కేంద్ర ప్రభుత్వ జీఎస్టీ విధానంతో చిరు వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు. చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టే విధంగా జీఎస్టీ అధికారులు గూగుల్ పేలు, ఫోన్పేలు ద్వారా వ్యాపారస్తులు తీసుకుంటున్న నగదుకు జీఎస్టీ కట్టాలంటూ తమకు నోటీసులు పంపించడం ఎంతవరకు సమంజసమంటూ tirupati జిల్లా గూడూరు పట్టణానికి చెందిన శేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ చిరు వ్యాపారం చేస్తూ ఒక రోజుకు 300 నుంచి 400 రూపాయలు సంపాదించుకుంటూ జీవనాలను సాగిస్తున్నామని, సరాసరి నెల మొత్తం మీద 15,000 రూపాయలు సంపాదించుకుంటుంటే తమకు జీఎస్టీ కట్టమని జీఎస్టీ అధికారులు వేధిస్తున్నారని అన్నారు. ఇక తమలాంటి చిరు వ్యాపారులు వ్యాపారాలు ముగించుకొని కూలీ నాలీ చేసుకుంటూ జీవనాలను సాధించుకోవాలని అన్నారు. దీంతో కుటుంబాలు రోడ్డున పడతాయని, ఇలాంటి ఆలోచనలతోనే జీఎస్టీ అధికారులు చిరు వ్యాపారస్తుల మీద ఇలాంటి అరాచకం చేస్తున్నారని, ఇకనైనా జీఎస్టీ అధికారులు ఇలాంటి కార్యాచరణ మానుకోకపోతే భవిష్యత్తులో వ్యాపారస్తులు ఉండారని ఆవేదన వ్యక్తం చేశారు.
కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ఈ యొక్క జిఎస్టీ ద్వారా మళ్ళీ మేము కూలి పనికి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క కూలి పరిస్థితి మళ్ళీ ఏర్పడడం వల్ల ఈ ఉన్న జీతాలు చిన్న చిన్న అప్పులు చేసుకుని ఈ అప్పులను కూడా తీర్చుకోలేని పరిస్థితులు కూలికి వెళ్ళి మేము ఎలా తీసుకోగలుగుతాం? కాబట్టి దీని గురించి ఆలోచించాలా. ఇంకొక విషయం ఏంటంటే చిన్నలు ఒక బండ్ల మీద పెట్టుకొని కట్టల పైన పెట్టుకొని ఈ అందరికీ జిఎస్టీ ఇచ్చి ఈ జిఎస్టీ కట్టి అదేవిధంగా మళ్ళీ మేము ఇక్కడ బతుకుదెరువు చూసుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంది. మేము చిన్న చిన్నగా అంటే ఒక 2-3 వేల రూపాయలు వ్యాపారం పెట్టుకుని రోజుకి 200-300 చేసుకునే పరిస్థితిలో గవర్నమెంటే దండుండి వెనకుండి మాకు నడిపించి ఇంకొంచెం డెవలప్ చేయాల్సిన పరిస్థితిలో ఈరోజు ఈ యొక్క గవర్నమెంటే మమ్మల్ని నాశనం చేసేదానికి చూస్తూ ఉన్నారు. దీన్ని గవర్నమెంట్ ఆదుకొని మాలాంటి చిన్న చితక వాళ్ళందరినీ ఆలోచించి పునరాలోచన చేసి మాకు అలాంటికి బతుకుదెరువు కొంచెం ముందుకెళ్ళేలాగా బతుకుదెరువు చూపించాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ యొక్క జిఎస్టీ పైన గవర్నమెంట్ ఆలోచించాలా, పునరాలోచించి మంచి నిర్ణయం తీసుకుని మాలాంటి వాళ్ళకి అండదండగా ఉండాలని చెప్పేసి అని ఈ నోటీసులు ఇవ్వకుండా రానికుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
చిరు వ్యాపారస్తుల మీద కేంద్ర ప్రభుత్వం పెద్ద భారం తీసుకురాబోతా ఉంది. ఎందుకంటే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా డిజిటల్ పేమెంట్ అని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా చెప్పడంతో అందరూ ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ పేమెంట్ వాడటం జరుగుతుంది. దాంట్లో చిన్న చితక చిరు వ్యాపారస్తులు, రోడ్డు సైడ్ పెట్టుకున్నటువంటి పళ్ళ వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే కూరగాయల వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక డిజిటల్ పేమెంట్ రూపంలోనే వాళ్ళు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ పేరుతో వాళ్ళ మీద పెద్ద భారం మోపేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈరోజు చిరు వ్యాపారస్తులు పొట్టగా కూటు కోసం వాళ్ళు రోడ్ల మీద వచ్చేసి చిన్న చిన్న బండ్లు పెట్టుకొని ఈరోజు వ్యాపారం చేస్తూ ఉంటే, ఈరోజు కార్మికుల పక్షాన అదేవిధంగా రైతాంగం పక్షాన ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిబంధనలు తీసుకొని వచ్చి ఈరోజు చిరు వ్యాపారస్తుల మీద పెద్ద భారం మోపేటువంటి వ్యవహారం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం డిజిటల్ పేమెంట్ని చిరు వ్యాపారస్తుల నుంచి మినహాయించాలనేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు శేఖరు, నేను చిరు వ్యాపారస్తుని. నా ఫోన్పే, గూగుల్ పే గుండా నాకు 1000, 2000 ఆదాయం వస్తుంది. ఈరోజు జిఎస్టీ వారు నాకు నోటీసులు పంపించారు. నాకు వచ్చేదే 1000, 2000. దాంట్లో నా కుటుంబం ఎలా బతకాలి? ఉండే డబ్బు మొత్తం జిఎస్టీ కట్టేస్తామంటే నాకు జీవనాధారం ఉండదు. కాబట్టి జిఎస్టీ వారు నా నోటీసులు వెనక్కి తీసుకుంటే మా వ్యాపారస్తులు బాగుంటుంది. జిఎస్టీ వారు మా నోటీసులు వెనక్కి తీసుకోకపోతే మా కుటుంబం రోడ్డు మీద పడుతుంది, మీ కూలీ నాలికి పోవాల్సి వస్తుంది. దానివల్ల మా జిఎస్టీ నోటీసులు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మన్ కీ బాత్ 124 సంచికను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలను గౌరవిస్తూ ఆయన సంభాషణలు కొనసాగించారని బీజేపీ tirupati జిల్లా మాజీ అధ్యక్షులు చంద్రప్ప కొనియాడారు. ఆయన ఈరోజు తన స్వగృహం నందు మన్ కీ బాత్ 124 సంచికను అనే స్వర్ణంగంను వీక్షించారు.
Speaker, esteemed members of Parliament, my dear brothers and sisters, Omba Uhala Ponawa,
అంతా బాగున్నారా?
good afternoon.
Good afternoon.
It is a great privilege to address this august house, our temple of democracy.
Boldly shapes a future of dignity, equality, and prosperity for all. I now have the honor to invite His Excellency Shri to address this special session of Parliament.
మంచోళ్ళ బాలు.
Honorable Madam Speaker, warm greetings from 1.4 billion people of
అనేక రకాలైనటువంటి విషయాల్ని స్ఫురింపజేస్తూ భారతదేశంలో మారుమూల ప్రాంతంలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు, అలాగే ప్రపంచ దేశాల్లో జరిగేటువంటి ఒక మార్పులు కావచ్చు, అక్కడి నుంచి జరిగేటువంటి ఒక సమావేశాలు కావచ్చు, వాటి యొక్క ఉత్పాదన కావచ్చు, ఇవన్నిటినీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ విషయాల్లో చూసుకున్నప్పుడు అనేక విషయాల్ని మనకి తెలియజేస్తారు. ఇవాళ ప్రత్యేకించి మన దేశంలో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందిందంటే, ఈరోజు మన టీం అంతరిక్షంలోకి వెళ్ళి అంతరిక్షంలో నుంచి మనతో మాట్లాడుతున్నారు. సో మనకు మన శుభం శుక్లా అనేవారు టీంతో పాటు అంతరిక్షంలో స్పేస్లో ఉండి ఇవాళ స్పేస్లో నుంచి మన ప్రధానమంత్రి గారు వారితో చర్చించడం జరిగింది. అక్కడున్నటువంటి వాతావరణము, ఇక్కడ వారు ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడికి వెళ్తే ఎలాంటి అనుభవం ఉంది, అక్కడ జీరో గ్రావిటీ అంటే మనకి గ్రావిటీనే ఉండదు. అటువంటి ప్రదేశంలో మీ ఆహారం కానీ, మీ డైలీ లైఫ్ కానీ, మీ నిద్ర కానీ ఎలా ఉంటుంది, అలాగే ఏ రకమైనటువంటి సపోర్టు మనకి ఇక్కడ భారతదేశానికి జరుగుతుంది. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే మీరు అంతరిక్షానికి వెళ్ళారో అంతరిక్షంలో నుంచి మనకి ఈ విధంగా జరిగేటువంటి బెనిఫిట్స్ ఏంటి, సామాన్య ప్రజలకి ఏ విధంగా పనికొస్తుంది, భారతదేశానికి ఏ విధంగా పనికొస్తుందని చెప్పి వారితో మాట్లాడడం జరిగింది.
srikalahasti లోని స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ఆగస్టు 3 సూళ్లూరుపేటలో జరుగు సిపిఐ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ సిపిఎం పార్టీ శతాబ్ది దినోత్సవ వేడుకల్లో భాగంగా tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఆగస్టు 3వ తేదీ నుండి 3 రోజుల పాటు జిల్లా మహాసభలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్మికుల సమస్య పట్ల నిరంతరం సిపిఐ పార్టీ కృషి చేస్తోందన్నారు. కార్మిక వ్యవస్థను నిర్మూలించడమే ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని ఆయన దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జరగనున్న మహాసభలలో కార్మికుల వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలపై చర్చించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మురళి, డివిజన్ కార్యదర్శి జనమాల గురువయ్య, పట్టణ కార్యదర్శి రొడ్డా గోపి, టమాటా మురళి, వైఎస్ మణి, చారులత, జనార్దన్, కార్తిక్, హరి తదితరులు పాల్గొన్నారు. జైన్ సంఘం ఆధ్వర్యంలో జైన్ ప్రార్థనా మందిరంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా జైన్ సంఘం కార్యదర్శి సుభాష్ మాట్లాడుతూ tirupati ఎస్వి అరవింద్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్కు అర్హులైన వారిని ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఆపరేషన్కు ఎన్నికైన tirupati లోని ఎస్వి అరవింద్ కంటి ఆసుపత్రికి తీసుకెళ్లి ఉచితంగా కంటి ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ కంటి చూపు పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రస్తుతం ఎండలు విపరీతంగా ఉన్నందున బయటికి వెళ్లే సమయంలో తప్పనిసరిగా కంటి అద్దాలను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ప్రతి నెల ఆఖరి ఆదివారం జరిగే ఫ్రీ I camp మన chittoor జైన్ ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉంది. దీంట్లో మీకు అందరికీ తెలిసినట్లు కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు. చూపించిన తర్వాత మీకు మందులు అవసరం ఉంటే మందులు ఇస్తారు. ఆపరేషన్ అవసరం ఉంటే మీకు బీపీ, షుగర్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఆపరేషన్ అవసరం ఉంటే ఎస్వి అరవింద్ ఐ హాస్పిటల్ tirupati కి పిలుచుకొని పోతారు. ఆ ఆపరేషన్ వెళ్ళే వాళ్ళకు ఇక్కడ నుంచి పోయే వచ్చే ఖర్చులు, భోజనాలు, మందులు, ఆపరేషన్ ఖర్చు, మళ్ళీ వచ్చే ఖర్చులు అన్నీ ఉచితంగా ఉంటాయి.
సోమల మండలం కొత్తూరులో రైతుపై ఏనుగుల గుంపు దాడి చేసింది. ఏనుగుల దాడిలో రైతు రామకృష్ణంరాజు మృతి చెందాడు. పొలం పనులు చూస్తుండగా గుంపు దాడి చేసింది. సుమారు 16 ఏనుగులు ఉన్నట్లు చెబుతున్నారు. 3 రోజుల నుంచి ఏనుగుల గుంపు తిష్ట వేసినట్లు చెబుతున్నారు. దీనిపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, అటవీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని కోరుతున్నారు. తరచూ ఏనుగుల దాడులతో గ్రామస్తుల పంటలు నాశనం కావడమే కాకుండా ప్రాణాలు కూడా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు ఒక ఏనుగు చనిపోయిందంటే మాత్రము డిఎఫ్లు, సిఎఫ్లు, డిపార్ట్మెంట్ మొత్తము జిల్లా కలెక్టర్ కాడి నుంచి అందరూ వస్తారు టైం టు టైము. మనిషి చనిపోయి 5 గంటలకే మనిషి చనిపోతే కనీసం 10 గంటల వరకు మనుషులు రాలేదు, మా బాడీని ఎత్తే కూడా రాలేదు వాళ్ళు. మా పరిస్థితి ఏమి, ఏం చేస్తారు డిపార్ట్మెంట్?
డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉంది?
రైతులు సేద్యాలు చేయాలా వదిలేయాలా? దాని గురించి చాలా బాధపడతాను జనాలందరూ.
అదే ఒక రైతు అన్నాక రైతుని సేద్యం చేసి సేద్యంలో ఎంతో ఎంతో సంపాదించి బతుకోవాలా.
ఏం లేవు. మేము 24 గంటలు ఏం బతకలేం.
అదే ఒక జంతువు చనిపోతే రైతు పైన 10 లక్షలు 20 లక్షలు ఇట్లా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వేస్తారు.
రైతుకు పొలం ఎంత ముఖ్యమో
ఇప్పుడు మనిషి చనిపోతే మాత్రం ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ రాలా. అదే ఒక జంతువు చనిపోతే మాత్రం ప్రతి ఒక్కడు కలెక్టర్ ఎవడెవడు పైన ఉన్నాడో ప్రతి ఒక్కడే ఇక్కడ వచ్చే ఉంటాడు. లక్షలు లక్షలు అప్పులు రైతుల పైన వేస్తారు. ఇప్పుడు ఎవరు మనిషి చనిపోతే అంటే జంతువుకున్న వాల్యూ మనిషికి లేదు. అలా చేస్తున్నారు ఇక్కడ డిపార్ట్మెంట్. ఏం చేస్తున్నారు?
జంతువులే ముఖ్యం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. రైతులు ఏమన్నా కానీ చనిపోతున్నా కానీ వాళ్ళకి అవసరం లేదు. మా పంటలు ఎట్లా మేము కాపాడుకునేది?
ఏం బతికేది ఎట్లా చెప్పండి?
పొలాల కాడికి పోవద్దు అంటారు, పోకంటే పొలం ఎవరు కాపాడతారు?
నష్టపరిహారం ఇస్తాను కదా అనేది నష్టపరిహారం తూతూ మంత్రంగా జరిపేస్తారు.
నష్టపరిహారం ఇస్తామంటారు. 10,000 అంటారు, 2,000 రూపాయలు కూడా మా చేతికి రాదు. ఇది వరకు 10 సార్లు అప్లికేషన్ ఇచ్చినాము, ఒక్క రూపాయి కూడా మా చేతికి రావడం లేదు డబ్బులు.
దానికి పరిష్కారం చెప్పండి మాకు చాలు.
మా
తిరుమలలో కింగ్డమ్ మూవీ యూనిట్ సభ్యులు సందడి చేశారు. ఆ చిత్ర హీరో విజయ దేవరకొండ, హీరోయిన్ భాగ్యశ్రీ బోర్స్, నిర్మాత నాగవంశీలు కలిసి ఆదివారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో పాల్గొని శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన వీరిని చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. మరికొందరు వీరితో సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహం చూపించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని పార్లమెంటు కమిటీ సభ్యులు కామినేని శ్రీనివాసరావు, చంద్రప్రకాష్ గోయల్ ఆదివారం దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, AEO Devarajulu, superintendent Prasad, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని మద్రాసు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మనీంద్ర మోహన్ శ్రీవాస్తవ ఆదివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, Tirupati జిల్లా న్యాయమూర్తి కోటేశ్వరరావు, ఏఈఓ దేవరాజులు, సూపరింటెండెంట్ ప్రసాద్, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద TTD JEO Veerabrahmam, deputy EO Harindranath, AO SO Radhakrishnamurthy, Tiruchanur CI Sunil Kumar, AEO Devarajulu, superintendent Prasad, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం గవర్నర్ కుటుంబ సభ్యులకు టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. తిరుమల శ్రీవారిని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించగా పండితులు వేద ఆశీర్వచనం చేశారు. దర్శనం అనంతరం తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన భక్తులతో ముచ్చటించారు. అన్నప్రసాదాలు రుచికరంగా, శుభ్రంగా ఉన్నాయని భక్తులు ఆయన వద్ద ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన భక్తులకు శ్రీవారి సేవకులు అందిస్తున్న సేవలను కూడా ప్రశంసించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీ అందిస్తున్న అన్నప్రసాదం ఎంతో శుచిగా, రుచిగా ఉందని తెలిపారు. శ్రీవారి సేవకులుగా భక్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ సహక్తులకు సేవలందించడం ఆనందదాయకమైన విషయమని తెలియజేశారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. AP chief secretary Vijayanand, Telangana MLC Takkallapalli Ravinderrao, Madras high court ప్రధాన న్యాయమూర్తి మునీంద్రమోహన్ శ్రీవాస్తవ తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఫస్ట్ ఎక్కడ అట ఇట వరాసం ఫస్ట్, నెక్స్ట్.
తిరుమల శ్రీవారిని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ తిరుమల చేరుకున్న ఆయన ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో గోవిందుడిని దర్శించుకున్నారు. తిరుమల ఆధ్యాత్మికతను, పవిత్రతను కాపాడేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని దర్శనం అనంతరం మంత్రి వెల్లడించారు. దైవ దర్శనానికి వచ్చే లక్షలాది భక్తులకు అన్నదానంతో పాటు ఇతర అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల పవిత్రతను కాపాడేలా పూర్వ వైభవం వచ్చిందని ప్రజలు చెబుతున్నారన్నారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తయి యువతకు లక్షలాది ఉద్యోగాలు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని గోవిందుడిని వేడుకున్నానన్నారు. స్వామివారి ఆశీస్సులతో గత ఏడాది రాయలసీమలో రిజర్వాయర్లు అన్నీ నిండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. 25 ఏళ్ల చరిత్రలో మొదటిసారి జూలైలో శ్రీశైలం నుండి కృష్ణా జలాలు విడుదల చేశామని, హంద్రీ నీవా ద్వారా 3850 క్యూసెక్కుల కృష్ణా జలాలను అడవిపల్లి రిజర్వాయర్ నింపి నీవా కాలువ ద్వారా భవిష్యత్తులో tirupati కి తాగు, పారిశ్రామిక అవసరాలకు అందిస్తామన్నారు. శ్రీశైలం మల్లన్న చెంత నుండి కృష్ణా జలాలను తీసుకొచ్చి బాలాజీ రిజర్వాయర్లను అన్నింటినీ నింపి తిరుమలకు వచ్చే భక్తులకు తాగునీటి కొరత లేకుండా గోవిందుని చెంతకు తరలిస్తామని మంత్రి నిర్మల తెలిపారు. ముఖ్యాంశాలు మరోసారి. srikalahasthi పట్టణంలో పోలీస్ పెట్రోలింగ్, నిరంతర నిఘాతో ఆకతాయిల ఆట కట్టిస్తున్న పోలీసులు. srikalahasthi ఆలయంలో పాము హల్చల్, భయాందోళనలకు గురైన భక్తులు, పాముని పట్టి అడవిలో వదిలిన ఫారెస్ట్ సిబ్బంది. ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమం srikalahasti లో వీక్షించిన బీజేపీ నేతలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, దర్శనం అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాద స్వీకరణ. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V2 news.